విశ్వనాథ్ కాశీఖండం 5వ అధ్యాయం. అగస్త్యముని లోపాముద్రాదేవి. మహాపండితులు, మహాగుణములు గుణవంతులు, ధన్యులు, పూజ్యులు, శుచులు, పురుషులు, స్త్రీలు, గజములు, గుర్రములు, తృణము, సరస్సులు, దేవకులము, గృహము, అన్నము, రత్నము, పక్షులు, పశువులు, శయ్య, భూమి మున్నగు వానిలో ఓ మహాలక్ష్మి మీరు నివసిస్తారు అని చెప్పాను. మీ స్పర్శ వలనే సమస్తము పరమ పవిత్రమగును. మీరు విడిచినది అది పూర్తిగా అశుచి అగును. మీ నామము ఎక్కడ పలుకుచూ ఉండునో అక్కడ ప్రతి నిమిషమునకు సుమంగళము కలుగును. లక్ష్మీ, శ్రీ, కమల, కమలనయని, పద్మ, రమ, నళిని, మా క్షీరోద్భవి, అమృత కుంభకర, ఇరా, విష్ణుప్రియ అనే నామములతో అమ్మవారిని ఈ యొక్క అగస్త్యముని స్తుతించటము మరియు లక్ష్మీదేవి నివాస స్థానములను చెప్పడం జరిగింది. లక్ష్మీదేవి మహాపండితులలో, మహాగుణవంతులలో, ధన్యులలో, పూజ్యులలో, శుచిగా ఉన్నవారిలో, పురుషులలో, అలాగే స్త్రీలలో, గజములలో, గుర్రములలో, తృణములలో, సరస్సులలో, దేవకులములో, గృహములో, అన్నములో, రత్నములో, పక్షులలో, పశువులలో, శయ్యలో, భూమిలో మున్నగు వానిలో నివాసముగా లక్ష్మీదేవి కలదు. జై కాశీ విశ్వనాథ్.